ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి ఆ వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంట్ ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి ఆరు నెలలు ఎనిమిది నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు పదకొండో తేదీనే, అంటే ఫిబ్రవరి పదకొండో తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాల్ని జవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వజన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకి ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఆ విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో ఆ పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే, ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి రెండో తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ పదమూడో తేదీ వరకు, పద్దెనిమిదో తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న నాలుగో తేదీ అనగా ఫిబ్రవరి నాలుగో తేదీన గురుడు నాలుగు నెలలుగా ఆయన వృషభ రాశిలో ఆ ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చార జలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి.
అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజు రుజుమార్గంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాశుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఆ ఫిబ్రవరి పదము పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, ఆ శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకున్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెల మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎవరినైనా గురువుల్ని గనక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్థన విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి ఆ మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో గ్రహాల యొక్క అనుకూలత చాలా చాలా ఆనందంగా, అందంగా, సౌఖ్యంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక అర్ధాష్టమ శని పరంగా కాకుండా ఈ యొక్క కుంభర్లో నాలుగో స్థానంలో ఉన్నటువంటి బుధుడు చక్కటి మృష్టాన్న భోజన ప్రాప్తిని, అట్లాగే బంధుమిత్రాదులతో కూడినటువంటి ఆ ఆనందకరమైనటువంటి యోగాలని, ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి పండగ వాతావరణాన్ని కూడా ఈ బుధుడు చక్కగా కనిపింపజేస్తున్నాడు. మాతృ సౌఖ్యము, తల్లితో ప్రేమగా మాట్లాడేటటువంటి అవకాశము అకస్మాత్తుగా లభిస్తున్నాయి. దాని ద్వారా ఆ తల్లి కొడుకుకి ఉన్నటువంటి, అంటే ఈ వృశ్చిక రాశి వారికి తండ్రి తల్లితో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఆకస్మికంగా తొలగేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఈ బుధుడు చతుర్థంలో ఉండి చతుర్థాధిపతి అయినటువంటి శనితో కలిసి ఉండటం ద్వారా శనికి తల్లి అంటే చాలా మక్కువ కాబట్టి ఈ బుధ శనుల యొక్క మిశ్రమం వలన తల్లి యొక్క ఆప్యాయత దొరుకుతుంది, పోగొట్టుకున్నటువంటి తల్లి యొక్క ఆప్యాయత దొరుకుతుంది, ఆ తల్లి యొక్క అనురాగం కలుగుతుంది. అట్లాగే వీరు కొంచెం తండ్రితో ఆ కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితిగా కూడా చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆ తండ్రితో వారు సఖ్యంగా లేకపోవటం, లేదా వృశ్చిక రాశి వారు తన యొక్క పిల్లలతో సఖ్యంగా సౌఖ్యంగా లేకపోవటం, అనవసరమైనటువంటి మాటలు, తగాదాలు, కుటుంబంలో సమస్యలు ఒకటి కాదు వీరికి. అట్లాగే వృశ్చిక రాశి వారికి ఉద్యోగ విషయాలలో కూడా అనుకున్నది జరగకపోవటం, దూరంగా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ రావటం, దాని ద్వారా వీరు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవటం, తన కింద పనిచేసేటటువంటి అంటే వ్యాపారాల్లో కానీ వృత్తిలో కానీ తనకన్నా పనిచేసేటటువంటి వారితో కొంత ఆ విషమకరమైనటువంటి పరిస్థితులు రావటం, వాళ్ళతో వాగ్వాదం చేయటం, దాని ద్వారా వీరు సౌఖ్యకరమైనటువంటి కుటుంబంలో అంటే ముఖ్యంగా గృహంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు కొంత ఇబ్బందికరంగా మారటం, దాని ద్వారా వీరు నిర్లిప్తత, ఆ చేసే పనులలో క్రమశిక్షణ రాహిత్యం కలిగి ఆ నిర్లక్ష్యం పెరిగిపోవటం, దాని ద్వారా గృహంలో కొంత ఎడమొహం పెడమొహంతో కూడినటువంటి ఆ వైషమ్యాలు కలగటం, బంధుమిత్రాదులతో ఎడబాటు కలగటం, తండ్రికి సంబంధించినటువంటి ఆ బంధుమిత్రాదులతో కానీ స్నేహితులతో కానీ ఆకస్మికంగా వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా భూ సంబంధిత విషయాల యందు కానివ్వండి, లేకపోతే ఆ పిత్రార్జిత పరంగా వీరికి రావాల్సినటువంటి ఆ ధనం రాకపోవటం ద్వారా కానీ, లేకపోతే వీరికి అనుకోనటువంటి ఆ ఆర్థిక పరమైనటువంటి విషయాలలో తండ్రితో తగాదాలు కలగటం, అట్లాగే ఈ విధంగా వృశ్చిక రాశి వారికి బంధుమిత్రులతో చక్కటి ఆ ప్రయాణ విశేషాల యందు ఆనందకరమైనటువంటి పరిస్థితులు, చక్కగా విందులు విలో విలాసాలు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యతో ఆనందకరంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా దూర ప్రయాణాలు, కొత్త ప్రదేశాలు అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కొత్త ప్రదేశాల యందు మక్కువ చూపించటం, దానికి తగ్గట్టుగా ప్రయాణాన్ని చేస్తూ ఉండటం. కానీ ఆ ప్రయాణాలు చేసేటప్పుడు ఆర్థిక పరంగా కొంత దొంగతనాలు జరగటం, లేకపోతే ఆ భార్య యొక్క ఆరోగ్య విషయంలో కానీ భర్త యొక్క ఆరోగ్య విషయంలో కొంత ఎక్కడో అపశృతి జరగటం, దాని ద్వారా కంగారు పడేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. అట్లాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆ ఆర్థికంగా సంతాన పరంగా విదేశాల నుంచి కొంత డబ్బు బ్యాంకులో జమ కావడం, దాని ద్వారా వీళ్ళు ఎప్పటి నుంచో వృశ్చిక రాశి వారు కొంత ఆ ఈ ధనాన్ని ఖర్చు పెట్టి కొంత అప్పు చేసి వీరు ఇంటిని గృహ నిర్మాణాన్ని చేయాలి అనుకున్నప్పుడు మరి వారికి ఆ అవకాశం ఈ నెలలో తారసపడటం, వృశ్చిక రాశి వారు మరి కష్టమైనా సరే ఆ బ్యాంకు ద్వారా కొంత ధనము, సంతానం ద్వారా కలిగినటువంటి ధనంతో ఈ సొంత నిర్మాణాన్ని చేయటం, లేదా ఉన్నటువంటి ఇంటిని డెవలప్ చేయటం, దానిపైన ఇంకా ఇల్లు వేయటం ద్వారా ఆర్థికంగా లాభపడచ్చు, బాడుగులు వస్తాయనే ఉద్దేశంతో కొంత కష్టపడైనా సరే వీరు ఆ వీరి యొక్క శారీరక తత్వం ఇబ్బందుల్లో ఉన్నా కూడా, శరీరపరంగా కొన్ని ఇబ్బందులు పడుతున్నా అట్లాగే కావలసిన సామాగ్రి కోసం దూరంగా కాస్త దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాలకు తిరగడం ద్వారా ఇబ్బందులు పడుతున్నా కూడా వారు అనుకున్నటువంటి దీక్ష పరిపూర్ణం చేయటానికి ఇష్టంతో వారి శరీరాన్ని కష్టపెట్టైనా సరే అనుకున్న పనులు చేయటానికి వీరు ధనాన్ని ఖర్చు చేయటం, చక్కటి ఆనందాన్ని పొందటం అనేటటువంటి జరుగుతుంది. భార్య యొక్క భర్త యొక్క ఆనంద అనురాగాలు వీరిని ఒక తారాస్థాయికి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. అట్లాగే వీరు అంతకుముందు పెట్టుబడి పెట్టి ఏదైనా సరే గోల్డ్ కొన్నా, సిల్వర్ కొన్నా, లేదా సెన్సెక్స్, చిట్టీలు ఇలాంటి వాటిల్లో వీరు చక్కగా అనుకోకుండా లేకపోతే అనుకున్నటువంటి సమయానికి ఆర్థిక పరంగా ఉపయోగకరమైనటువంటి ధనం వీరికి లభించి అది కూడా వీరికి ఆనందాన్ని కలుగజేసి సంతానపరమైనటువంటి విషయంలో కూడా కొంత ఆనందం పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే గర్భవతులు ఉన్నారో వృశ్చిక రాశి వారు వీరు కొంత సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం ద్వారా గర్భ విచ్ఛిన్న పరిస్థితులు ఎదురవకుండా గర్భాన్ని నిలుపుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. సరైనటువంటి ఆహార విషయాలు, నియమాలు పాటించాలి. లేదా గర్భ సంబంధిత సమస్యలు ఎదురయ్యి వీరు ఎప్పటి నుంచో కలలు కంటున్నటువంటి పరిస్థితులు కొంత ప్రతిబంధకంగా, ప్రతికూలకంగా కలిగేటటువంటి అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరమైనటువంటి, అనారోగ్యపరమైనటువంటి సమస్యల్లో ఉన్నటువంటి వారు, ఆ దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్న వారు వాటన్నిటినీ కూడా కొంతవరకు ఆ ఏదైనా ఆపరేషన్స్ చేయించుకోవటం ద్వారా కానివ్వండి, లేకపోతే సరైనటువంటి ఔషధాలు మింగటం ద్వారా కానివ్వండి, ఆ లేకపోతే ఔషధ సేవనలు, లేకపోతే ఎవరైనా సరే గురువుల ద్వారా కానీ, లేకపోతే జ్యోతిష్కుల ద్వారా కానీ, పురోహితుల ద్వారా కానీ ఒక మాట విని వారు చెప్పినటువంటి ఔషధ స్నానాలు చేయటం ద్వారా కానీ వీరికి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య లోపాలు నివృత్తి చేసుకొని దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి కొంత అనుకూలమైనటువంటి సమయంగా బాధపడచ్చు, వాళ్ళు బలపడవచ్చు. అట్లాగే కొంత నెర్వస్ పరమైనటువంటి సమస్యలు అకస్మాత్తుగా వీరిని, వీరి తండ్రిని కానీ వీరిని కానీ ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అట్లాగే గృహ సంబంధిత విషయాలలో ఆ అనుకున్న సమయానికి అవటానికి ఆలస్యం కాకుండా మరి ఆ హనుమంతుడి వారి యొక్క అనుగ్రహం పొంద పొందవచ్చు. అట్లాగే ముఖ్యంగా కుజుని యొక్క ప్రభావం బాలేదు కాబట్టి వీరు కంపల్సరీ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలకి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలకి ప్రతి మంగళవారం వెళ్ళి అక్కడ స్వామివారిని ఆరాధించటం, అట్లాగే మేడి వృక్షానికి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఆ దీపారాధన చేసి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటటువంటి ఈ యొక్క ఆ అక్షరాలని ఉచ్చరించటం, మంత్రాన్ని జపించడం ద్వారా సంతాన పరంగా వీరు లాభాన్ని పొంది ఆనందపడేటటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి కలుగుతోంది. ఏదేమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి శుక్రగ్రహ ప్రభావము, గురుగ్రహ ప్రభావము, బుధగ్రహ ప్రభావం, మూడు శుభగ్రహ ప్రభావాల వలన వీరికి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది, బుద్ధి చైతన్య వికాసం కలుగుతుంది, అనుకున్నటువంటి సేవా కార్యక్రమాలలో వీళ్ళు పాల్గొనగలుగుతారు, మంచి కీర్తి ప్రతిష్టలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. వీరు మాట్లాడిన ప్రతి మాట కూడా వీరికి లాభకరమైనటువంటి పరిస్థితుల్ని తెచ్చిపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతర్గతంగా అనుభవిస్తున్నటువంటి కొన్ని ఆర్థిక సమస్యలు వీరికి తొలగిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ వీరికి ఈ ఉద్యోగంలో పనిచేసేటటువంటి, వృత్తి ఉద్యోగాల్లో చేసేటటువంటి ఫ్రెండ్స్ ద్వారా కొంత ఆర్థికమైనటువంటి ఆ చక్కటి అనుకూలత కూడా వీరికి కలుగుతుంది. అంతకుముందు వీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఉంటే దాని యందు కూడా వీరికి ఆ స్వలాభం కలగటానికి అవకాశం ఉంటుంది. వీరికి బుద్ధి చేతనత్వము, బుద్ధి బలము ఆకస్మికంగా కలిగేటటువంటి కొంత కొన్ని ఆలోచనల ద్వారా వీరు వీరు వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి వీరికి వీరు కాపాడుకునేటటువంటి గురుబలం, శుక్రగ్రహ బలం వీరిని సర్వదా కాపాడుతుంది. ఓం శ్రీమాత్రే నమః.